నిరపేద ఏంటి చేస్తాన్నారమ్మ లై లై చేసుకున్నండి ఇన్ననేన దరక్తనే ఫోన్ చేసాన్న నాయన మధ్యాహ్నం చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడవిలో ఉన్నాయి అవన్నీ కూడా కొంత అపాయంతో కూడుకునేటువంటి ప్రాంతాలు అక్కడికి యువత వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నాను వెళ్ళొద్దని చెప్పట్లేదు కానీ దూరం నుంచి చూడడం ఒకటి అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా किन रे सबैले के चेस सम्म चेसको कुनो हो अडे इल हो अडे

పంపించి మళ్ళీ పంపినా మాట్లాడినాడు నా ఇప్పుడే మాట్లాడినాడు அது நான் ஹரி இட்ல உண்டான உண்டான அது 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 ட்ரோன் லீஸ் போத்துனா

ఈ నెల మొన్న కళ్యాణ్ రేవుల్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం యూనిస్ అనే అబ్బాయి వాళ్ళ స్నేహితులతో కలిసి ఆ కళ్యాణ్ రేవుల్లో ఉండేటువంటి జలపాతానికి చూడడానికి పోవడం అక్కడ ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరగడం అక్కడి నుంచి ఈరోజు దాకా కూడా బాడీని ట్రేస్ చేయడానికి అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ఒక రకంగా చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే దాదాపు ఎనిమిది పది కిలోమీటర్లు అడవిలో వెళ్ళాలా అక్కడ మళ్ళీ ఈరోజు ఏనుగులు చాలా దారి పొడుగున ఏనుగులతో సమస్య ఉంది ఇది పూర్తిగా ఒక సాహసంతో కూడుకున్నటువంటి పని ఈ వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడినప్పుడు వాటర్ ఫాల్స్ అక్కడ పడతాయి ఇప్పుడు ఒక పక్క కళ్యాణ్ రేవులు కావచ్చు ఇంకొక పక్క కైగలు కావచ్చు ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఉన్నాయి మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు కొంత అడవిలో ఉన్నాయి అవన్నీ కూడా కొంత అపాయంతో కూడుకునేటువంటి ప్రాంతాలు అక్కడికి యువత వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నాను వెళ్ళద్దని చెప్పట్లేదు కానీ దూరం నుంచి చూడడం ఒకటి అక్కడ ఈ రకమైనటువంటి సందర్భంలో సాహసం చేయడం ఒకటి సాహసం చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి సాహసం చేస్తే అది చాలా తప్పు అవుతుంది వాళ్ళపైన ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కానీ అందరూ కూడా ఉంటారు వాళ్ళ పైన ఆశలు పెంచుకొని ఉంటారు వాళ్ళు చేసేటువంటి సాహసంలో ఎక్కడైనా వాళ్ళకి ప్రాణ నష్టం జరిగితే ఆ కుటుంబం మొత్తం కూడా ఈరోజు ఏ విధంగా బాధపడుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను ఆ యువతకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్ని రకాలుగా కూడా ఈరోజు కైగల్కు కూడా సంబంధించి ప్రభుత్వ పరంగా టూరిజం పక్క కొంత డెవలప్ చేసి రోడ్లు వేసి ఇవన్నీ కూడా చేసే పని జరుగుతూ ఉన్నాయి ఈరోజు అదేవిధంగా ఈరోజు కళ్యాణ రేవులు అంటే అది లోపల ఫారెస్ట్ మధ్యలో ఉంది కొంత సమస్యల్లో ఉంది ఈ సీజన్లో మాత్రమే వర్షాలు వస్తాయి ఈ సీజన్లో వచ్చినప్పుడు అక్కడ పెద్ద సుడిగుండీ ముందు నుంచి పెద్దలందరికీ తెలుసు ఆ ప్రాంతం అందరికీ తెలుసు అటువంటి చోట అపాయకరమైనటువంటి ప్రాంతాల్లో ఉండేటప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను ఈ సందర్భంగా యువతను కోరుకుంటున్నాను కాబట్టి ఎక్కడికి పోయినా కూడా దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి జాగ్రత్తగా మెలగండి మీరు చేసే సాహసం వల్ల మీ ప్రాణ నష్ట మీరు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని మొత్తం కూడా శోక శోకంలో ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి దాన్ని గమనించు గమనించుకొని యువత మొత్తం కూడా ఉండాలని చెప్పి నేను సందర్భంగా ఈ పలమనేరు చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లో యువకులకి అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను ప్రయత్నం చేస్తూ ఉన్నారమ్మా జరుగుతానే ఫోన్ చేశాను మధ్యాహ్నం నేను ఎప్పుడు ఫోన్ చేసిన అప్పటి నుంచి కష్టం చేసుకున్నాను ఆయన ప్రయత్నం చేస్తాను అండి మొదలు పెట్టడా నన్ను ఓ పెట్ట నా పెట్టి కాపాడిస్తాను ధైర్యం ఉంది ఉంది నీకేం కావడం సహాయం చేశాను నాకు ఒక నమ్మకం నా మనవడే నేను అప్పుడు ఎప్పుడైనా ఫోన్ చేశాను ఫోన్ చేస్తే చర్యలు తీసుకున్నాను చాలా సంతోషం నాకు

తొంభై మూడు లేదు చూసే వచ్చినాడు ఇది ఈ అబ్బాయి ఎక్కడ ప్లేస్ లేదో నాకు నీళ్లు సుడికొని చూసి అట్లా అమ్ముకేస్తున్నాడు బాడీ ఏమాత్రం దొరకలేదు ఎక్కడ దూకి దొరికినూకి వచ్చినాడు మీరు అందరు ఫ్రెండ్స్ పడుతున్నారు ఇట్లా దూకి పైకి వచ్చాడు అంతే కనబడతాడు మళ్ళీ నీళ్ళు తిరిగి అట్లేదు दै बोचन्ते मानौ वयस नभोलै उत्को नडा युथ अपै यो बो युथ पर्यो युट्युबले आडो परको थादो अनि चोडी नलाको मान्दो परकोच न कुटि नले थोरै खारी भने बो त त चाल मन्द पोता कन्दुगो पोता न मुन्दरो ज बि फ्रेंड से पयना गंगा नदी शिवो बो न भाइबडी नन बोत पोता ग्यानेसिस त पोता क नीति पोता होस् なぜなら、なぜなら、これだけです。